Good evening friends. Idli, dosa, puri. నీ తిండి గోల మాకెందుకురా అయ్యా, ఏదన్నా పొద్దుగూకులు నీ ఒక్కడే ఊర్లో తింటున్నావా, ఎవరు తింటాం లేదని కామెంట్లు పెడుతున్నారు. ఇంకే గోల చెప్పాలి? పని చేసుకొని బతుకుదామంటే పని లేకుండా చేశారు. వ్యాపారం చేద్దామంటే దాంట్లో పెట్టుబడులు డబ్బులు లేవు. పోనీ దే ఇంకా ఏదన్నా ఎక్కడ దగ్గర పని చేద్దామంటే ఈ వయసులో నేను పోయి చేయలేను. దాంట్లో కూడా జీతాలు పెద్దగా ఇవ్వట్లా. పొద్దుగూకులు ఎక్కడన్నా పాలు అమ్మే కాడ ఆడ కూర్చుంటే ఏడు వేలు ఇస్తారంట. ఉదయం నుంచి ఉదయం పది గంటల నుంచొని పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల దాకా ఉంటే ఏడు వేలు కాంచి ఎనిమిది వేలు, అంతకన్నా ఎక్కువ ఇవ్వట్లా. అది కష్టమైన పనే, ఈ వయసులో మనం చేయలేము. అదేదైనా లెక్కలు తేడా వేస్తే తిరిగి మనం డబ్బులు కట్టలేము, అంత డబ్బులతో కూడిన పని. ఇక ఎక్కడైనా మనం రూమ్ తీసుకొని షాప్ పెడదామంటే అక్కడ మన చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మనం లేకపోతే వాళ్ళు కక్ష కట్టి పంపిస్తారు. టెక్నికల్ విద్య నేర్చుకొని చేస్తామంటే దాంట్లో పోటీ ఎక్కువైపోయి కూలి తక్కువ తక్కువ చేస్తావా లేకపోతే పక్కకు పొమ్మంటే అందరూ కస్టమర్లు అందరూ పక్కకి వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత రూమ్ ఓనర్లు ఖాళీ చేయించారు. ఇక ఏ వీడియోలు చేద్దాం చెప్పండి? యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. యూట్యూబ్ ఛానల్ చేసి ఇట్ట స్టెప్ వేస్తే ఇందాక ఒక అతను అడిగాను, నువ్వెవరో రికార్డ్ డ్యాన్సులు వేస్తున్నావని. యూట్యూబ్లో స్టెప్ వేస్తే రికార్డ్ డ్యాన్సులు అంట. నేను ఇంకా ఇంకా స్టేజీల మీద ఎదగ ఇంకా ఎగర్లా.
అంటే యూట్యూబ్ ఛానెల్ పెట్టుకున్న తర్వాత ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలా, ఫుడ్ ఉండాలా, అన్నీ ఉండాలా.
ఫుడ్ ఫుడ్ వీడియోలు పెడితే నువ్వు ఫుడ్ చూపించావు మాకెప్పుడు పెడతావు ఫుడ్ అని ఎక్కైనాక మాట్లాడుతున్నారు. ఫుడ్ వీడియోలు పెట్టేది అందరినీ ఇళ్ళకి పిలిచి పెట్టడానికి కాదు. మాకు ఈ ఫుడ్ వీడియోలు పెడితే అవి మీకు చూస్తే మాకు డబ్బులు వస్తాయి. యూట్యూబ్ ఛానల్ అంటే మేము ఈ విధంగా ఇంట్లో చేసుకుంటాం, మీరు కూడా ఈ విధంగా నచ్చితే ట్రై చేసుకోండి, లేకపోతే లేదు అని చెప్తాం. అట్లా ఏకైనంగా మాట్లాడుతున్నారు. ఇంక ఎలా బతకాలి మనిషి? ఫుడ్ వీడియోలు పెడితే ఇట్లా ఏకైనంగా మాట్లాడుతుంటారు, స్టెప్పులు వేస్తే రికార్డ్ డాన్సులు వేస్తా అంటారు. పని చేసుకుందామంటే అక్కడ బతకలేకపోతుంది. వ్యాపారాలు చేసుకోవడానికి రెంట్లు ఎక్కువైపోయినాయి. అన్నిట్లో ధనవంతులు వచ్చేసారు, ఎక్కడికెక్కడికి బలవంతులు వచ్చేసారు. దీంట్లో సామాజిక వర్గాలు చూస్తున్నారు, పార్టీలు చూస్తున్నారు, కులాలు చూస్తున్నారు, మతాలు చూస్తున్నారు. బతకడానికి ఇన్ని రకాల అడ్డంకులు. నాలాంటి సెన్సిటివ్గా ఉండేవాడు ఏం చేయాలో అర్థం కాక ఆఖరికి తెలివిగా యూట్యూబ్ ఛానల్, తెలివి కాదు ఇది లేక ఇది ఇబ్బంది, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే దీంట్లో రకరకాల విమర్శలు. ఒకడేమో ఫుడ్డు, నీ ఫుడ్ వీడియోలు మాకెందుకయ్యా అంటాడు. ఇంకొకరేమో ఏంది డాన్సులు వేస్తున్నావా రికార్డ్ డాన్సులు అంటాడు. ఇంకొకరేమో నువ్వు బాగా తిండి తింటున్నావు మాకు కూడా పెడితే కదా అంటే, తిండి వీడియోలు పెడితే ఇలాగ పిలిచి పెడతారా చెప్పండి? ఏమన్నా ఉందా అర్థం? అది మన సామాన్యులు కాబట్టి యూట్యూబ్లో స్టెప్ వేస్తే రికార్డ్ డాన్సులు అన్నారండి. అదే సినిమా యాక్టర్లు అంటారా? అనరు కదా. పిగిలీలు కొడతా చూస్తాం, మన మెగాస్టార్, మన సూపర్ స్టార్, మన పవర్ స్టార్ అని. మన సామాన్యులు కాబట్టి ఎగతాళిగా మాట్లాడతారు. ఏదైనా బలవంతుడు చేస్తే ఏది తప్పు కాదు, అదే బలహీనుడు చేస్తే తప్పు. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ మీద తెచ్చిపోయి ఇడ్లీ బండి పెట్టానుకో, అందరు ఎగతాళి చేస్తారు. ఇంతకాలం షాప్లో పనిచేసి ఇప్పుడు రోడ్డు మీద పెట్టావని. ఒక పెద్ద రెస్టారెంట్ అతను స్టైల్గా ఒక టెంట్ వేసి పెట్టాడు అనుకో, అది సూపర్ అంటారు, అవునా కాదా? అది సో ఎందుకంటే బలవంతుడు కాబట్టి బలవంతుడు ఏది చేసినా అది వెరైటీగా ఉంటుంది. అతను ఇప్పుడు మన రాజకీయ నాయకులు స్టేజీ మీద పెద్ద పెద్ద నాయకులే, మొన్న చూశారు లేదో మన ఒక స్టేజ్ మీద మన హైపరాది పక్కన స్టెప్ వేశారు. వాళ్ళు సామాన్యులు కాదు. వాళ్ళు వేస్తే ఫ్యాషన్, మనం వేస్తే రికార్డ్ డ్యాన్స్. చూశారండి? అదే ఏదైనా బలం ఉన్నోడు కొప్పున్న కొప్పున్నప్పుడు కొప్పున్న ఏ పూలు పెట్టినా ఏ కొప్పేసినా జనాలందరూ అంగీకరిస్తారు.
ఏ కొప్పేసినా.
కొప్పు లేనమ్మ ఏ ఏ పెట్టిద్ది? అలాగే అలా ఉంటుందండి సామెత. బలవంతులు వాళ్ళు స్టేజ్ మీద ఎగిరినా ఫ్యాషనే, వాళ్ళు ప్లాట్ఫామ్ మీద ఏదైనా పెట్టినా ఫ్యాషనే, స్టైలే. మనలాంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫుడ్ వీడియో పెట్టినా ఫ్యాషనే, వాళ్ళు ఏది చేసినా ఫ్యాషనే. కానీ మనలాంటి సామాన్యుడు వర్క్ చేసుకొనీరు, వ్యాపారం చేసుకొనీరు, ఎక్కడా బతకనీరు. ఫైనల్గా ఆఖరికి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి ఏదో బతకడానికి ఏదో యూట్యూబ్ చెప్పాను కదా, అది కూడా బతుకు తెరువు తీద్ది, నా నోటికాడ అడ్డం తీద్దని నీ పెట్టుకున్నా కూడా మీరు ఒప్పుకోవట్లే. ఇప్పుడు
అంటే నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. ఇబ్బంది పెట్టడం ఎందుకు? అంతే కదా!
చెప్పాలనుకో చెప్పు చెప్పు తప్పులేదు.
నేను అదే ఒక మాట తింటున్నావు కదా అని.
అయితే నేను అనేది ఏంటంటే టోటల్గా మనం బతకడానికి ఎవరు దారి చూపించరు, కానీ నోటికాడ కూళ్ళు లాగడానికి సవా లక్ష మంది ఉంటారు. ఒక సామాన్యుడు వాడి షాపులో వాడు గమ్మున పనిలేక కూర్చుంటే ఏ వీడు మన మీద మన ముందు కాలు మీద కాలు వేసుకుంటారని ఆ చుట్టుపక్కల అందరూ కలిసి కక్ష కట్టి వాడిని ఖాళీ చేయించుదా కూరుకోరు. తర్వాత వాడు బతకడానికి ఇంకొక మార్గం వెతుక్కుంటే ఆ దారిని కూడా ఎట్టకి పూడ్చాలని చూస్తుంటారు. ఇట్లా రకరకాలుగా మనుషులు ఈ ఈగోలు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువైపోయినాయి. ఇందాక నన్ను ఒకరు అడిగారు, పని లేకపోతే నువ్వు ఎలా బతుకుతావని. అందుకని నేనేం చెప్పానంటే ఈ సమాధానం ఎన్ని ఎందుకు తలకాయ నొప్పని, నేను మొన్న కేరళ వెళ్ళాను, కేరళ వెళ్ళి లాటరీ టికెట్ కొన్నాను, నాకు సెకండ్ ప్రైజ్ తగిలింది, ముప్పై లక్షలు వచ్చినాయి, ట్యాక్స్లు అన్ని పోను ఇరవై లక్షలు వచ్చినాయి, ఆ ఇరవై లక్షలతో నేను హ్యాపీగా బతుకుతున్నాను అన్న. ఇంకా నోరు మూసుకొని వెళ్ళిపోయారు. అలాగే ప్రతి ఒక్క మనిషికి ఎదుటివాడి జీవితం మీద, ఎదుటివాడి కుటుంబం మీద వాళ్ళు ఎలా బతుకుతున్నారా, బతకలేదంటే ఎలా బతుకుతూ ఉంటారు, బతుకుతుంటే ఎగతాళి చేస్తున్నారు, ఇది ఒక బతుకేనా అంటారు. అంటే వాళ్ళకి ఒక అసూయ, ఒక ఈర్ష్య, ఒక ద్వేషం. అంటే వాళ్ళ కళ్ళ ముందు ఎవడు పచ్చంగా బతకూడదు, వాళ్ళ కళ్ళ ముందు ఎవడు మంచి గుడ్లేసుకుని తిరగకూడదు. అలాంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఇవి ఈ ఊరు పోయినా ఏ ఊరైనా బతకచ్చని పెట్టుకున్నా. ఫుడ్ వీడియోలు ఎందుకు పెడుతున్నా అంటే, ఫుడ్ వీడియో అంటే ఎంతమంది విమర్శించినా ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్. ఫుడ్ వీడియోలు చూడడంలోనే ఇంట్రెస్ట్. ఆహా మనకు కూడా ఇలా నోట్లో నీళ్ళు వస్తాయి అనమాట, మనం కూడా తినాలని. అందుకని ఫుడ్ వీడియోలు పెడుతున్నా. ఒక రాజకీయ విషయాలు చెప్పానుకో నా మీద గొడవకు వస్తారు. ఏదైనా కంపెనీ స్కామ్ గురించి చెప్పామనుకో, ఈ మధ్య రీసెంట్గా ఒకటి జరిగింది స్కామ్. మనం పొదుపు చేసుకోవడానికి ఎక్కడ డబ్బులు కొట్టినా ఏజెంట్లు స్కాములు చేస్తున్నారు. అవి మళ్ళీ చెప్పొచ్చు చెప్పకూడదు చెప్పలేదు, కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. అట్లా దాచిపెట్టుకుంటే దానికి భద్రత లేదు, ఇట్లా వస్తువు చేసి పెట్టుకుంటే దానికి భద్రత లేదు, ఎక్కడన్నా భూములు కొనుక్కుంటే అవి డబల్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఇంకా సామాన్యుడు ఎక్కడ బతకాలి? అంతా ఈ సామాన్యుడు నోరు లేనివాడినే మోసం చేస్తున్నారు. ఈడు గోడు ఎవరికైనా చెప్పుదామంటే ఈడు గోరు ఎక్కడికి పోయినా పట్టించుకోరు, అక్కడ కూడా ఈడు చిన్న చూపు చూస్తారు. ఇది మనకి సామాన్యుని ఏ పక్కన కూడా బతకనిట్లా, పని చేసుకొని బతకనీయట్లేదు, వ్యాపారం పెట్టుకుంటే బతకలేదు, ఏం చేసినా బతకనీయట్లా. యూట్యూబ్ పెట్టుకుంటే రికార్డ్ డ్యాన్స్ వేస్తామంటున్నారు. ఎట్లా చేయాలి ఇంకా?
ఎట చేయాలి చెప్పండి? నాకు మీరు ఏదే ఏదైనా అనుకోండి,
అనేవాళ్ళు అంటానే ఉంటారు. మనకెందుకు, మనం పట్టించుకోకుండా ఉంటే మన జ- వదిలేయడమే.
మీరు అంటానే ఉంటారు, మేము వింటానే ఉంటాం.
అంతే.
అమ్మకి పాపం మాట్లాడే స్కోప్ నాన్న, కాసేపు తింటా ఉన్నా అమ్మ మాట్లాడు.
అట్లా నేను ఆపితే నువ్వు ఆగుతుంటివే, మాట్లాడు.
ఆహా! నేను ఆ ఒక్క మాటేనయ్యా.
నేను తినేటప్పుడు గమ్మునట్టు నేను మాట్లాడుతూ నువ్వు మాట్లాడుతుంటివి, అలా సినిమాలో మాదిరిగా.
మాట్లాడు మా, నిజంగా తప్పేం కాదు.
అట్లని కాదు. ఇప్పుడు నచ్చని వాళ్ళకి ఎట్టా నచ్చమా? నచ్చనోళ్ళు ఏదో ఒక కామెంట్ పెడుతుంటారు. మనం పట్టించుకోకుండా ఉంటే సరిపోద్ది. యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్క వీడియో మనం చేసుకోవాలా? బతుకుదెరువు అదైనప్పుడు.
మనం సక్సెస్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు ఎగతాళి చేస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే నా చిన్న ఛానల్, అదే నా ఛానల్కి ఒక నాలుగు లక్షల మంది ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్లు వచ్చారనుకో, ఈ ఎగతాళి చేసిన వాళ్ళందరూ మా ఊరోడే, మా పక్కన ఉండిపోయినాడే, మా బంధువే, మా చుట్టమే, మాకు బాగా క్లోజ్ ఇతను అని మళ్ళీ వీళ్ళే చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కానీ ఆ స్టేజీ వచ్చేదాకా మనం ఎన్ని అవమానాలు పడాలో, ఎన్ని బాధలు పడాలో, ఎంతమంది వ్యాఖ్యానంగా మాట్లాడతారో అన్నింటినీ తీసుకోవాలి, తప్పదు. ఇప్పుడు ఇంతకుముందు నన్ను ఎవడన్నా అది ఇదని కామెంట్ పెడితే నాకు బాధ అనిపించి కోపం అనిపించి ఇచ్చేది. ఇప్పుడు రావటం ఎందుకంటే ఇంక రోషపడి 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 రోషపడినంతకాలం రెచ్చగొడతానే ఉంటారు. ఇంక మీరు ఇష్టం వచ్చేట్టు అనుకోనరా బాబు, ఏదైతే అదైతే బతకాలి, బతకాలంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసుకుని బతకచ్చు కదా. ఏం చేసుకుంటారు? షాపులు తీసుకుంటే అక్కడ ఉండట్లేదు, చుట్టుపక్కల వాళ్ళకి నచ్చినట్టు మనం బతకాలి. బతకపోతే వాళ్ళందరూ గుసగుసలు మొదలు పెడతారు, రుసరుసలు మొదలు పెడతారు. మనం ఉండి ఇళ్ళ కాడ కూడా అదే పరిస్థితి. ఎక్కడైనా సరే మిగతా వాళ్ళకి నచ్చినట్టు మనం బతకాలి, గాసిప్స్ పట్టించుకోవాలి, గొడవలు పడాలి, సాడీలు చెప్పుకోవాలి, వీళ్ళు ఇట్టా వాళ్ళు ఇట్టాలని. మనం మనంతట మనం గమ్మున తలకాయించుకుని పోతున్నా, హలో ఆగు ఏం సంగతి అని అడుగుతుంటారండి. ఈ మనిషే పుట్టిన తర్వాత ఏం తప్పదు. అడవిలో బతకాలంటే అక్కడేమో జంతువులతో భయము. ఈ మధ్య వీధి కుక్కలు కూడా వాటి గురించి కూడా పెద్ద ఇవి కూడా ఎక్కువైపోయింది. ఊరు చివరిన బతకాలంటే వాటి గోల ఎక్కువ, ఎక్కడ దాడి చేస్తాయి. మనుషుల మధ్యలో మనం బతకాలి. మనుషుల మధ్యలో బతకాలంటే మాటలు పడాలి, మాటలు వినాలి. అన్నిటికీ రోషపడి అన్నిటికీ ఆవేశపడితే మనం బతకలేమని నాకు అర్థమైంది. ఇడ్లీ అయితే బాగా మెత్తగా ఉంది, దాంట్లో అల్లం చట్నీ ఇంకా బాగుంది.
ఏసుకోలా? ఏసుకో.
ఒక్కసారి నేను ఆలోచన చేస్తాను, మనల్ని ఏ పక్కన కూడా బతకనీరా అని నాకు చిన్నప్పటి నుంచి ఇది ఆలోచన. అందుకే పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులన్నీ నమ్ముకొని భయపడి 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 ఇక్కడ దాకా పరిగెత్తుకుంటూ వచ్చా. ఇంకా పరిగెత్తిస్తున్నారు, ఇంకా పరిగెత్తిస్తున్నారు. అందుకే యూట్యూబ్ పెట్టిన తర్వాత కొంతమంది ఛానల్ గురించి అడిగితే చెప్తే దాంట్లో రికార్డ్ డ్యాన్స్ వేస్తున్నావా, భలే వేస్తున్నావు అని చెప్పి అంటారు. అంటే వాళ్ళకి అదొక అసూయ. రికార్డ్ డ్యాన్స్లు, స్టేజ్ డ్యాన్స్లు వేసే అవకాశం నాకు వచ్చిందంటే ఇంక అంతకన్నా అదృష్టం ఏముంది. ఈరోజు స్టేజ్ డ్యాన్స్ చేస్తాము, ఆ తర్వాత జబర్దస్త్లోకి వెళ్తాము, ఆ తర్వాత అవకాశం వస్తే సినిమాలో కూడా అవకాశం వస్తుంది.
అక్కడ దాకా పంపించేటట్టే ఉంది. కానీ మనం ఫస్ట్ స్టేజ్లో ఆగిపోకూడదు. వీళ్ళు అన్నారని చెప్పి మనం అనుకోకూడదు. ఎప్పుడు ఏ రోజు ఏ అవకాశం వస్తుందో మన పెద్ద పెద్ద నాయకుల్ని, పెద్ద పెద్ద సినిమా యాక్టర్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా స్టేజీల మీద జనాలను రంజింప చేయడానికి వాళ్ళు కూడా పండగలప్పుడు అట్ట ఇట్ట అందరితో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు కదా. మనం కూడా అంత గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుందాం. వీళ్ళు విమర్శించిన మాటలు నిజం కావాలని కోరుకుందాం. విసిరేసిన రాయి పునాదికి మూల రాయి అంటారు. అందరు కాదు కాదని తరిమేసినాడు ఒంటరోడు ఏదో ఒక రోజు ఒక స్థాయికి వెళ్తాడని మా మా అమ్మ చెప్తుండేది. చూద్దాం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. మళ్ళీ నీ సోదేవుడికి కావాలంటారా, వీడియో స్కిప్ చేయండి. Thank you, bye bye, ఉంటా. గుడ్ నైట్ అందరికీ.